కలిగి లేవా? అట్లయితే నన్ను కూడా దర్శించమని ప్రార్థించు. నాతో మాట్లాడు, నన్ను దర్శించు, నాకు దర్శనమివ్వయ్యా అని అడుగు, తప్పులేదు. నన్ను దర్శించమని అడుగురా తల్లి. దేవుడు నిన్ను అసహించుకోడు. ఇంకా చెప్పాలంటే నువ్వు ఆ కోరిక కోరాలనే దేవుడు ఎదురు చూస్తున్నాడు. అడుగు తమ్ముడా, దేవా నన్ను దర్శించు. ఈ రాత్రి నేను అన్నీ వదిలిపెట్టి నీ పాదాల దగ్గరికి వచ్చాను. ఈ రాత్రి అన్నీ వదిలిపెట్టి నీ పాదాల దగ్గరికి వచ్చాను. నీ పాద సన్నిధిని కోరుకొని వచ్చాను. ఇప్పటికే నీకు దర్శనం ఉంటే అది నెరవేర్చే శక్తి దేవునికి ఉంది. నెరవేర్చమని దేవుణ్ణి అడుగు. నాకు చూపించావుగా, దాన్ని నెరవేర్చమని అడుగు. ఒకవేళ దర్శనం నీకు కలగకపోతే దర్శనం ఇమ్మని అడుగు. అడుగు తల్లి. ఈ రాత్రి నిన్ను దర్శించబోతున్నాడు నా దేవుడు. ఈ రాత్రి తన కార్యాలను నీకు చూపించబోతున్నాడు ఆయన. నువ్వు నమ్మితే నిజంగానే దేవుని దర్శనం పొందుకుంటావు, దేవుని ప్రత్యక్షత పొందుకుంటావు. మీలో ఇక్కడ గ్యాదర్ అయిన వాళ్ళలో లోతైన మారు మనసు కలిగిన వారెవరో, లోతైన మారు మనసు, నిజంగా మారు మనసు కలిగిన వారెవరో, బాప్తిస్మం పొందాలని సిద్ధపడిన వారెవరో, అన్నా నాకు యేసు కావాలి, నాకు యేసు కావాలి, నేను లోతైన మారు మనసు పొందాను, నాకు ఈ పాప